జీవన నైపుణ్యాలు. నిత్య జీవిత అవసరాలను, సమస్యలను ప్రభావవంతంగా ఎదుర్కొనేందుకు కావలసిన సామర్థ్యం, సర్దుబాటు గుణం, సత్ప్రవర్తనకు సంబంధించిన నైపుణ్యాలే జీవన నైపుణ్యాలు. భౌతిక, మానసిక, సాంఘిక సమస్యలు తద్వారా ప్రవర్తనా సమస్యలు ఎదురైనప్పుడు ఒత్తిడులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కావలసిన మనో సాంఘిక సమర్థత జీవన నైపుణ్యాల ద్వారా అందుతుంది. జీవ నైపుణ్యాలు, నైతిక విలువలు. సుఖ జీవనానికి, ఆధునిక పోటీ తత్వాన్ని తట్టుకుని నిలబడడానికి జీవన నైపుణ్యాలు ఎంతో అవసరం. ప్రతి నైపుణ్యంలోనూ నైతిక విలువలు మరువకూడదని గుర్తించుకోవడం అంతే అవసరం. అంటే సత్యం, ధర్మం, ప్రేమ, అహింసలకు భంగం కలుగకుండా ప్రవర్తించాలి. జీవన నైపుణ్యాలకు నైతిక విలువలు అనుసంధానమైనప్పుడు సమాజంలో శాంతి నెలకొంటుంది. విద్యా సరళీకరణ, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ. 1. విద్యారంగంలో సరళీకరణ విధానం. విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి విద్యా నిర్వహణ పాలనలో ఇంతకు ముందున్న ఆంక్షలను తొలగించి సరళీకృత విధానాలను అనుసరించడమే విద్యలో సరళీకరణ. WTO ఒప్పందం ఆర్టికల్ 2(1) ప్రకారం భారతదేశంలో విదేశీయులు పెట్టుకునే విద్యా సంస్థల పట్ల వివక్ష చూపటం లేదు. సరళీకరణ లాభాలు: ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. విద్యా ప్రమాణాలు పెరుగుతాయి. బ్యాంకులు, అంతర్జాతీయ సంస్థల ద్వారా నిధులు సమకూరుతాయి. విద్య అందరికీ అందుబాటులోకి రావడం వలన ఎవరి అభిరుచుల మేరకు వారు కోరిన విద్యా కోర్సులు చదివే అవకాశం కలుగుతుంది. సరళీకరణ నష్టాలు: దేశీయ విద్యాలయాలు మూతబడే అవకాశం. నైపుణ్యం గల బోధనా సిబ్బంది కొరత. విద్య కొనుగోలు వస్తువుగా మారి పేదలకు విద్య పొందే అవకాశం ఉండదు. ప్రైవేటు విద్యా సంస్థల మధ్య పోటీ అవాంఛనీయ సంఘటనలకు దారితీస్తుంది. విద్యా సరళీకరణ, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ. ప్రపంచం మొత్తం ఒక కుగ్రామంలా మారిపోవడమే ప్రపంచీకరణ. దేశాల మధ్య సమాచారం, ఆలోచనలు, సాంకేతిక పరిజ్ఞానాలు, వస్తు సేవలు, పెట్టుబడులు, ప్రజలు ఏ విధమైన అడ్డంకులు లేకుండా స్వేచ్ఛగా తిరగాడగలిగే విధంగా ఆయా ఆర్థిక వ్యవస్థలు, సమాజాలు సమీకృతం కావడమే ప్రపంచీకరణ. ప్రపంచీకరణ వలన లాభాలు: జ్ఞాన విప్లవం, నిరుద్యోగ సమస్య తగ్గుతుంది. వృత్తి విద్యా కోర్సులకు ప్రాధాన్యం పెరుగుతుంది. ప్రపంచ శాంతి సాధ్యమవుతుంది. ప్రపంచీకరణ నష్టాలు: విదేశీ సంస్కృతి అలవడుతుంది. విద్యా రంగంలో నిర్ణయాలలో ప్రపంచ బ్యాంకు లాంటి సంస్థల ప్రమేయం ఉంటుంది. విదేశీ విశ్వవిద్యాలయాల ప్రవేశం వలన పేద ప్రజలకు చదువు భారం అవుతుంది. ప్రైవేటీకరణ విద్య. ప్రభుత్వ సంస్థల ద్వారా నిర్వహించే సేవలను ప్రైవేటు వ్యక్తులు లేదా సంస్థలు నిర్వహించడమే ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణలో ప్రైవేటు వ్యక్తులకు పర్యవేక్షణ, పరిపాలన, నియంత్రణను ప్రభుత్వ రంగం నుండి తొలగించి ప్రైవేటు వ్యక్తులకు, సంస్థలకు అప్పగిస్తారు. ప్రైవేటీకరణ ఆవశ్యకత. ప్రభుత్వ సంస్థలు అందించే విద్యా సామర్థ్యాన్ని, నాణ్యతను గురించి అనుమానాలు వ్యక్తపరచడం, ప్రభుత్వ సంస్థలు పోటీగా మొదలుపెట్టిన విద్యా వ్యాప్తి కార్యక్రమాలకు గుర్తింపు రావడం, విద్య పరంగా గుణాత్మకమైన అభివృద్ధి కనబడడం, బాహ్యంగా ఉన్న అప్పులు, లోటు బడ్జెట్లు, ప్రభుత్వ పెట్టుబడులను తగ్గించుకునే ఉద్దేశ్యంతో ప్రభుత్వం విద్యారంగంలోకి ప్రైవేటు వ్యక్తులను ఆహ్వానించింది. విద్యా ప్రైవేటీకరణ లాభాలు. పరిపాలనా సిబ్బందిని తగ్గించుకోవచ్చు. విద్యా సంస్థల నియంత్రణ, నిర్వహణ చక్కగా సాగుతుంది. విద్యా సంస్థలు స్వేచ్ఛగా పనిచేయుటకు వీలు కలుగుతుంది. విద్యా ప్రమాణాలు పెరుగుతాయి. ఉపాధ్యాయులలో బాధ్యతను పెంపొందిస్తుంది. మౌలిక సదుపాయాలు, సాంకేతిక పద్ధతులు పెరగడం ద్వారా విద్యలో నూతన సృజనాత్మక మార్పులు కలిగే అవకాశం ఉంది. విద్య ప్రైవేటీకరణ నష్టాలు. మార్కెట్ శక్తులకు ఉపయోగపడే కోర్సులకు ఆదరణ పెరుగుతుంది. సామాజిక సంక్షేమానికి దోహదపడే ఆర్ట్ మరియు హ్యూమనిటీస్ మరుగున పడిపోయే అవకాశం ఉంది. పేదవారు చదువుకొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది పరోక్షంగా ఆర్థిక అసమానతలను పెంచి పోషించేదిగా చెప్పవచ్చు. విద్యార్థులలో స్వార్థ భావన పెరిగి జాతీయ భావన తగ్గుతుంది. పట్టణాల చుట్టూ పుట్టగొడుగుల్లా పుట్టుకు వచ్చే విద్యా సంస్థలు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి అడ్డంకి. విద్యా సంస్థల మధ్య తీవ్రమైన పోటీ నెలకొనడం, లంచగొండి తనం, తప్పుడు పద్ధతులకు పాల్పడే అవకాశం ఉంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు యాజమాన్యం చేతిలో కీళ్లుబొమ్మలుగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. విద్యారంగం ప్రైవేటీకరణ కోసం నియమించబడ్డ కమిటీలు. పున్నయ్య కమిటీ. పున్నయ్య కమిటీ 1992లో యూజీసీ వారు నియమించారు. ఈ కమిషన్ ప్రతి విశ్వవిద్యాలయము 15% వ్యయాన్ని తానే సమకూర్చుకోవాలి. ఇది 10 సంవత్సరాలలో 20% పెంచాలని సూచించినది. స్వామినాథన్ పానెల్ 1992. AICTE. ఈ కమిటీ పారిశ్రామిక రంగం నుండి ఎడ్యుకేషనల్ సెస్ వసూలు చేయాలని సూచించింది. బిర్లా అంబానీ రిపోర్ట్ 2000.
ఈ కమిటీని P.M. Council on Trade Industry వారు నియమించారు. ఈ కమిషన్ సిఫార్సులలో ప్రైవేటు విశ్వవిద్యాలయాల చట్టం రూపొందించాలి. ప్రైమరీ విద్యా రంగాన్ని ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నత విద్యను ప్రైవేటుకు అప్పగించాలి. సాంఘిక, ఆర్థిక బలహీన వర్గాల విద్యార్థులకు రుణ సౌకర్యం కల్పించాలి వంటివి ముఖ్యమైనవి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.